సినిమా ప్రమోషన్లో భాగంగా రాచరికం సినిమా యూనిట్ కడపలో హల్చల్ చేసింది. పెద్ద దర్గాను దర్శించుకున్న అనంతరం వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సినిమాలో నవరసాలు ఉంటాయని డైరెక్టర్ సురేష్ లంకలపల్లి తెలిపారు. హీరోయిన్ అప్సరారాణి గతంలో ప్రత్యేక గీతాలతో నటించి మెప్పించింది. ఈశ్వర్, చాణక్య తదితరులు పాల్గొన్నారు. ఈ నెల 31వ తేదీ రాచరికం సినిమా విడుదల కాబోతుంది. ప్రేక్షకులందరూ తప్పకుండా వీక్షించి ఆశీర్వదించాలని హీరో విజయ్ శంకర్ అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. రాచరికం సినిమా జనవరి 31 రిలీజ్ అవుతుందండి. ఇది మేమంతా కొత్త వాళ్ళము, కొత్త వాళ్ళు చాలా కష్టపడి చాలా ఇష్టపడి చేసిన ఒక సినిమా. సో మేమంతా ఏదో పెద్దవాళ్ళు లేదా డబ్బులు ఎక్కువైపోయి చేసిన సినిమా కాదు. మా అందరికీ ఒక సినిమా అంటే ఒక పిచ్చి ప్యాషన్ ఉండడం వల్ల కలిసి చేసిన సినిమా. ఈ సినిమాకు వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ 70% మంది రాయలసీమ వాళ్ళే అండి. మా కెమెరామ్యాన్ డిఓపి ఆర్యసాయి కృష్ణ అని చెప్పి తను కర్నూలు అతను. తర్వాత మా రైటర్ రాంప్రసాద్ గారు ఇదే కడపలో పుట్టి పెరిగి చదివి చాలా కష్టంతో చాలా ఇష్టంగా సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఎన్నో బాధలు పడుతూ ఇవాళ ఈ సినిమాని ఇంత అద్భుతంగా తన రాతతో తన డైలాగ్స్తో ఇంత దూరం తీసుకొచ్చారండి. సో నేను ఫ్రమ్ అనంతపూర్ అండి, నాది రాయలసీమ అనంతపూర్ అది. సో మా ఇలా ఇంకా చాలామంది ఉన్నారండి మా కాస్ట్యూమ్ డిజైనర్ కన్నా. సో అందరూ ఒక చోట అనుకోకుండా, అంటే వాళ్ళు స్పెసిఫిక్గా పెట్టుకున్నది ఏం కాదు, అందరూ అనుకోకుండా ఈ కథ అనేది అందరినీ ఒక చోట తీసుకొచ్చింది. సో ఇలా కష్టపడి ఇంత దూరం వచ్చాము అంటే మా గడ్డ మీద మేము ఇంత కష్టపడి చేస్తూ ఇలాంటి ఒక స్టోరీ తీసుకొచ్చి మీ అందరి ముందు వచ్చి కూర్చొని మాట్లాడడం అనేది మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. సో మీరు కూడా అంటే మనం అంటే ఎలా కష్టపడ్డారు కొత్త వాళ్ళు, సో మా ప్రాంతం నుంచి వచ్చి చేసి ఇంత చేసుకున్నారు అని చెప్పి ఒక చిన్న కృతజ్ఞత భావం మాకుంది మీ అందరి మీద అని చెప్పి మేము చూసాం. మమ్మల్ని కూడా మీరు అందరూ బ్లెస్ చేయాలి, కొంచెం ఆదరించండి. మేము ఒక మంచి సినిమా చేసామండి. మీరు ట్రైలర్ కానీ సాంగ్స్ కానీ చూసి మీకు నచ్చితే జనవరి 31 టికెట్ కొనుక్కొని థియేటర్కి వెళ్ళి చూడండి. చూసి ఓహో మన వాళ్ళు కూడా ఇంత బాగా సినిమా చేయగలుగుతున్నారు, చిన్నవాళ్ళు కూడా ఇంత కష్టపడ్డారు అని మీ ఆశీర్వాదం మాకు ఇవ్వండి. సో దయచేసి ప్రజలకి, మీడియా వాళ్ళకి అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, చాలా కష్టపడి చేశాము, మీ వంతు ఒక్క టికెట్ కొని చూసి మీకు నచ్చకపోతే అదే బయటకు వచ్చి అవే సాంగ్స్ కానీ ట్రైలర్స్ కానీ అందులో కామెంట్ కూడా పెట్టండి. మేము ఏదైనా స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. బట్ దయచేసి ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ విజయశంకర్. సో ఈరోజు మా రాచరికం మూవీ ప్రమోషన్స్ కోసం కడప రావడం జరిగింది. ఇక్కడ రాగానే కడప దర్గాకు వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇప్పుడే ప్రెస్ మీట్ జరిగింది. అండ్ మా రాచరికం మూవీ జనవరి 31 ఇంకా 3 more days to go.
So ప్రతి ఒక్కరూ మూవీని ఆదరించాలని ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోరీతో మీ ముందుకు రావడం జరుగుతుంది. పక్కా రాయలసీమ బ్యాక్డ్రాప్, ఇప్పటి వరకు రాయలసీమలో ఒక చూడనటువంటి కొత్త పాయింట్తో మేము ముందుకు వస్తున్నాం. We need all your blessings and support. మర్చిపోకండి, జనవరి 31 మూవీ రిలీజ్ అవుతుంది. Go and nearest your theatre, please watch it. Thank you and subscribe KTV Telugu channel.
My movie Racharikam, 31st January, it's releasing. Please watch it. It's a political, rustic drama. There are fights and it's shot in Rayalaseema slang. My voice is a little gone because it's a hectic schedule for me. I've been traveling all over Rayalaseema and promoting the movie, so I'm a little unwell. But the movie is amazing. The leads in the movie are me, Varun Sandesh, Vijay Shankar and Vijay Ramaraju. And I'm sure you guys will love the movie. Please do subscribe KTV Telugu.